విశ్రాంత ఉద్యోగుల సమస్యలు కేంద్ర ప్రభుత్వం తీర్చాలి అని జిల్లా గౌరవ అధ్యక్షులు వాకటి శ్రీధర్ అన్నారు. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల రూపాయలకు అమలు పరచాలని రాష్ట్ర కార్యదర్శి సత్యమ్మచారి అన్నారు. ఆగస్టు రెండున చెలో ఢిల్లీ పెన్షన్ లేని రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగులు మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ప్లస్ డిఏ, భార్యాభర్తలకు వైద్య సౌకర్యం వీటిపై భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గత నాలుగు సంవత్సరాల క్రితంపై తెలిపిన వసతులు సంఘటిత అసంఘటిత కార్మికులకు ఇవ్వాల్సిందే అని వీటిని కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీ ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది.
కేఆర్సి రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి, మిగతా పెద్దలందరికీ కూడా రావాలని అంకుల్ వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా జిల్లా కమిటీ, పట్టణ కమిటీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, విశ్రాంత ఉద్యోగుల కోరికల కోసం అనాదిగా మనం కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ వస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆర్టీసీ పైన కూడా పెద్ద మేరకు గతంలో ఒత్తిడి తెచ్చి అనేక కోరికలు మనం సాధించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మనకు రావాల్సినటువంటి కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు రిటైర్డ్ అయినటువంటి వాళ్లకు ఇప్పటి వరకు ఇవ్వలేదని చెప్పేసి మనం రెండు వేల మూడు సంవత్సరం కంటే ముందు కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. మరి దాన్ని గుర్తించినటువంటి ఢిల్లీ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి, ప్రస్తుతం పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి నేరుగా సుప్రీంకోర్టు సూచన చేసినప్పటికీ కూడా వారి యొక్క కనీస ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని, అసంఘటిత కార్మికుల కోరికలు తీర్చాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చినా కూడా ఇప్పటి వరకు ఈ ఆచరణలో పెట్టలేదు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి మరొక్కసారి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే వరకు ఈ నెల ముప్పై ఒకటి తారీఖు వరకు మన కోరికలను నెరవేర్చడంలో ఆలస్యం చేస్తే రెండవ తారీఖు నాడు జంతర్ మంతర్లో పెద్ద ఎత్తున అసంఘటిత కార్మికుల విశ్రాంత ఉద్యోగుల ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్నాకు మన వనపర్తి నుంచి కూడా మన సంఘం నుండి ఐదు ఐదు మందిని ప్రజా ప్రతినిధులను పంపడం జరుగుతూ ఉంది. అక్కడ మన వైపు నుంచి కూడా మన జిల్లా అధ్యక్షుడిగా నేను ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి ఐదు మందికి అక్కడ సౌకర్యాన్ని ఏర్పాటు చేశాను. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పోరాటంలో మీరందరూ కూడా పాల్గొని మీ యొక్క కోరికలను తీర్చడంలో మేము మీ అందా మీ పక్షాన ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై హింద్. తమ్ముడు ఒక ఫోటో తీయ.